పిచ్చి పట్టిందా నేనేం చేశాను ఎందుకు మా నాన్నని ఇరిటేట్ చేస్తున్నా నేను ఒక అబ్బాయిని కన్సిడర్ చేశానగానే కనీసం పేరు కూడా అడగకుండా పెళ్లి వరకు ఆలోచించారు మా నాన్న నా ఇష్టాలకు అంత వాల్యూ ఇస్తారు అలాంటిది నేను కూడా ఆయన ఇష్ట ఇష్టాలకు గౌరవం ఇవ్వాలి ఆయనకి నచ్చడం పక్కన పెడితే కనీసం ఆయనకి నచ్చని పని చేయకుండా ఉంటే చాలు సరే నేను ఒక్కటే చెప్తున్నా విను శుభోదయం కాలనీ రోడ్ నెంబర్ ఫైవ్ హౌస్ నెంబర్ ఎయిటీ నైన్ గోపాలపట్నం ఇది నా పర్మనెంట్ అడ్రస్ నాతో ఉండాలనుకున్నా నన్ను కలవాలనుకున్నా ఇక్కడికి రా అని ఇది పేర్లేదు ఇంకా పెద్ద బాంబ్ పెడదామా అవసరం లేదు చాలా గట్టిగానే పెళ్లి హలో ఏంటి బాంబా ఆ గురించి అడక్కు ఫోన్ పెట్టాయి అందరూ నన్ను అదే అడుగుతున్నారు తోడు దొంగలు కదా బాబాయ్ మార్కెట్లో కొత్త బ్రాండ్ వచ్చింది ఒక్కో షీట్ కి వంద రూపాయలు మిగులుతాయి ఓ రెండు బాక్సులు ఎప్పించుకుంటా ఒకటి బాబాయ్ ఇది మినరల్ వాటర్నా ఎరా నువ్వు తాగా నీళ్లే మంచివా కాదని భయపడ్డావు అలాంటిది జనాలు వేసుకునే మందుల పరిస్థితి ఏంటి ఇంకోసారి ఇలాంటివి కనుక తీసుకొస్తా చంపేస్తాను అది కాదు బాబాయ్ బిజినెస్ మైండ్ లేదు నీకు చేయాలి ఏరా జాకెట్ సగమ ఇచ్చేమంటే ఇచ్చేస్తాను వేసుకొచ్చిన తర్వాత చూడడం మాకు సమ్మం తర్వాత నువ్వే బాడైపోతావు ఇచ్చేనా వద్దురా బాబు మొత్తం జాకెట్ మీద ఉన్న శద్ద పిల్లం మీద లేదు మీద సూదులు మార్చేస్తుంది ఏరా నువ్వు సూదు మార్చావాన్ రెండు మూడు సంవత్సరాల వరకు మార్చాల్సిన అవసరం లేదు బాబు నిన్ను కాదురా బాబు నువ్వు మారితే ఆశ్చర్యపోవాలి సాయంకాలం మళ్ళీ జ్వరే మళ్ళీ వచ్చాయి హలో నీకెందుకురా ఫోన్ పెట్టాయి పెట్టాయి సెంటర్లో బొమ్మలు పెట్టాలి కానీ బాంబు పెట్టడం రాని అని ప్రతిఓడు దుబ్బేస్తున్నాడు నువ్వు నడ్రా సెంటర్ మొత్తం ఖాళీగా ఉంది కదా అంటే నా ఉద్దేశం వాడు అన్నట్టు ఆ బాంబు పెట్టే బదులు నిజంగా బొమ్మ పెడితే ఉంటది ఇప్పుడు వరకు ఆ సెంటర్ మధ్యలో ఏం లేకపోవడం వల్ల సపోజ్ మళ్ళీ ఆ బొమ్మ లాంటివి తీసుకొచ్చి ఆ సెంటర్ మధ్యలో పెట్టించి చుట్టూ ఒక ఫౌంటైన్ లాగా పెట్టి నైట్ అయితే లైట్లు పెట్టించి ఒక గ్రాండ్ ఓపెనింగ్ చేయిస్తూ దద్దరిపేలా నైట్ మొత్తం డీజే కొట్టించి వచ్చిన వాళ్ళందరికి పక్క వీధిలో భోజనాలు పెట్టించేస్తే కానీ దీనికి గ్రాండ్గా ఒక సెలబ్రిటీని తీసుకొచ్చి ఓపెనింగ్ చేయిస్తే

తాగొచ్చు కదరా కొన్నిసార్లు అది లేక ఎంతో మంది అల్లాడిపోతున్నారు తెలుసా పర్లేదన్నా ఏంటన్నా రోజు రోజుకి గంగే పోతున్నావు ఏ ఊరుకుందమ్మడు ఏంటి విశేషాలు రేయ్ బయట నిలబెట్టారేంట్రా కదరా అన్నా నిలబెట్టారేంట్రాలు కూర్చోబట్ట వాల్యూ కూడా మాకు ఎవరికి నచ్చలేదన్నా కెమెరా రెడీయా అప్పుడు ఈసారి క్యాంపెనీ కూడా గట్టిగా చేయాలి నేను అన్నా అన్నన్న పుట్టిన మా వర్క్ ఇచ్చా ఓకే లోపల అన్న నిన్నదామని వచ్చాను నాలుగు రోజుల తర్వాత మన సెంటర్లో ఫంక్షన్ ఉంది నువ్వు ఖచ్చితంగా రావాలి పైగా నువ్వు ఎలాగో క్యాంపెయినింగ్ అంటున్నావు కదా దాంట్లో ఒక భాగం అనుకోది ఖచ్చితంగా తమ్ముడా కానీ ఖచ్చితంగా రావాలన్నా మాట తప్పకూడదు పొడిసే తమ్ముడు థ్యాంక్స్ అన్న మీటింగ్ అప్పుడు ఒకసారి రాము చెప్పేసి షూర్ బాయ్ అన్న అన్నను పిలిచేసాను ఓపెనింగ్ వచ్చేస్తున్నాడు సెంటర్ పేరు మారిపోతే దాని తర్వాత నీ ఇంటి పేరు మార్చేస్తా అంతే నువ్వు అసలు ఏది సీరియస్ గా తీసుకోవా మా నాన్నేమో ఆ ఊరు డైలాగ్ రిపీట్ అయినా మళ్ళీ చెప్తున్నాను బాగా విను పేరు మార్చి మీ నాన్నని పుట్టింటికి నిన్ను అత్తారింటికి ఖచ్చితంగా తీసుకెళ్తాను నన్ను నమ్మంటే నా క్లాస్ కి టైం అవుతుంది అర్రే అదంతా నీ గురించగా చేస్తున్నాను ఒక ముద్దు ఒక ముచ్చట ఓ హగ్గు అలాంటివి ఏమైనా ఉంటే ఇవే తగ్గించుకో అరే అరే సరే వెళ్ళు మా విజులేషన్లు మాకుంటాయిలే పరిస్థితి నీ రా నువ్వు సరేలు ఏం చేస్తున్నారా ఏంట్రా ఇంకోటి ఎమ్మెల్యే స్పీచ్ అయ్యేంత వరకు మాత్రం ష్యామిటి మేము సరే అంటికి 5 బావా ఏయ్ ఎలక్షన్ వస్తున్నాయి కదా అన్నదమ్ముల కలిసి ఏదో ప్లాన్ చేస్తంటారు ఆహా ఈ డబ్బేంట్రా సాంబరటకలదాను అబ్బో తమ్ము ఫంక్షన్ స్పీచ్ గురించి బుచ్చై లేకపోతే అన్న మాట్లాడుతుంటే అసహ్యంగా ఉంటుంది మధ్యలో అనిస్తా ఆ తురగ రండి ఆ దండేదిరా సరే మీకు రెండు నిమిషాలు టైం ఇస్తాను ఈ సెంటర్ లో కుర్ర బొమ్మ కానీ ఆ మనుషులు గాని కనబడతే వో కుక్కని నర్రికి పడస్తాను సరే సార్ ఆ కుర్ర మొత్తం క్లియర్ చేయండి ఏం జరుగుతుంది తమ్ముడు ఈ ఫంక్షన్ దేనికి సెంటర్ ఖాళీగా ఉండి బోసిపోయిందన్న సో అందుకే కొంచెం అట్రాక్టివ్గా గుర్రంబం పెడదామని రెండు కుర్చీలు రెండు సార్ అసలు ఈ సెంటర్ పేరేంటి తమ్ముడు రంగబలి సెంటర్ ఈ సెంటర్ కా పేరు ఎలా వచ్చిందో నీకు తెలుసుగా రంగారెడ్డి చనిపోయిన తర్వాత పోయినోడు కాదు రంగారెడ్డిని చంపినోడెవడో నీకు తెలుసా మా బాబు తెలిసే ఉంటుందిగా మా బాబు ఒక వీధి రౌడి తమ్ముడు మేము గా ప్లాట్ఫామ్ మీదుంటూ సర్ది కూడా తినేవాళ్ళం కానీ ఎప్పుడైతే వాడి తల నరికాడో ఒక్కసారిగా మా బాబు పాపులర్ అయ్యాడో రాజకీయాలు చుట్టుకున్నాయి పార్టీ మెంబర్ నుంచి మొదలుపెట్టి స్లోగా ఎమ్మెల్యే అయ్యాడు ఆయన తర్వాత ఇప్పుడు నేను ఎమ్మెల్యే అయ్యాను దీనంతటికీ మూడు ఆ రోజు మా నాన్న వాడి తల ఈ సెంటర్లో నరకడమే అసలు మా ఫ్యామిలీ ప్రస్థానం మొదలైందే ఈ సెంటర్ నుంచి తమ్ముడు ఈ సెంటర్ మాకు సెంటిమెంట్ తమ్ముడు ఇదే మా ఐడెంటిటీ అంతెందుకు ఈ ఊర్లోకి రోజుకో వంద మంది వస్తారు ఆ వందలో కనీసం ఒక్కటైనా రంగపల్లి సెంటర్ అంటే ఏంట్రా అంటే దానికి అవతల వాడిచ్చే సమాధానమేంటో తెలుసా పలానా కైగల బసవరాజు రంగారెడ్డి అనే ఒకటి తల నరికారా అని మా నాన్న గురించి గొప్పగా చెప్తారు ఇలా సెంటర్ కి ఆ పేరున్నన్ని రోజులు మా గురించి మా ఫ్యామిలీ గురించి ఎప్పుడు ఏదో ఒక రూపంలో మాట్లాడుకుంటూనే ఉంటారు అలాంటిది ఇప్పుడు నువ్వు వచ్చి గుర్ర బొమ్మెడతా బొమ్మ బొమ్మెడతా అంటే ఎలా దుబ్బుద్ది తమ్ముడు నేనేం పెట్టలేక ఏదైనా పెడితే దాని పేరు మీద ప్రభావం పడుతుందని ఖాళీగా వదిలేశాం ఆ రోజు నువ్వు సెంటర్లో బాం పెడితే ఒక్కరోజులో ఇష్యూ అంతా సైలెంట్ ఎందుకైంది ఈ సెంటర్ పేరు మీద ఇంపాక్ట్ పడకూడదనే రే కేదులు వీళ్ళిద్దరు సరిదాగా మాట్లాడుకోవడానికి ఇంత అడావడం ఎందుకు హేయి తమ్ముడు దండి మన ఎప్పుడు అలాగే ఉండాలి తమ్ముడు ఈ సెంటర్ జోలికి రావద్దు తమ్ముడు అందరూ వేస్తారా కానీ ఎప్పుడు చేయాల్సిన పని వాడే చేయాలి స్మైల్ నవ్వరా నవ్వు నమస్తే హలో వెళ్ళండి బాగున్నారా బాగున్నాను సార్ బయటికి వెళ్ళండి ఎమ్మెల్యే గారు వెళ్ళమంటున్నారు కదా వెళ్ళండి నాకు మాకు ఏ పర్సనల్ గా మాటలుంటాయి ఊర్లో ఎవడేం చేస్తున్నాడో ఏ మీటింగ్ ఎందుకు పిలుస్తున్నాడు అవును సార్ ముందే తెలుసుకోవాలి కదా తెలుసుకోవాలి ముందే తెలుసుకోవాలి కదమ్మా ముందే చెప్పాడా చెప్పాడా మీ దగ్గర ఎంత బాబు మీ దగ్గర ఎవరు పని చేసేది ఇంకెక్కడైనా చేసుకున్నాం పనండ